Welcome to A star news Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
అల్లు అర్జున్ అరెస్ట్ అక్రమం, అన్యాయమని ప్రముఖ సినీ నటుడు సుమన్ అన్నారు. సోమవారం పట్టణంలోని వివి రమణ రైతు భారతిలో నీజీ Shotokan state open karateship champion trophy ఆవిష్కరణలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్కడికి వచ్చిన సుమన్ విలేకరులు అడిగిన ప్రశ్నలకు సమాధానమిస్తూ అల్లు అర్జున్తో నాకు మంచి పరిచయాలు ఉన్నాయని పేర్కొన్నారు. ఆయన మొదటి సినిమా గంగోత్రిలో తండ్రి పాత్ర పోషించానని అన్నారు. ఆయన మనస్తత్వం నాకు తెలుసని పేర్కొన్నారు. థియేటర్ యజమాన్యాన్ని అరెస్ట్ చేయకుండా అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం సమంజసం కాదని అన్నారు. రద్దీ సమయంలో కంట్రోల్ చేసే బాధ్యత థియేటర్ యాజమాన్యం, పోలీసులకు లేదా లేదా బౌన్సర్ సెక్యూరిటీకి లేదా అని ప్రశ్నించారు. ఒక సెలబ్రిటీ వచ్చినప్పుడు అందుకు అవసరమైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత థియేటర్ యాజమాన్యంపై ఉందని పేర్కొన్నారు. ఇప్పటి వరకు థియేటర్ యాజమాన్యాన్ని అరెస్ట్ చేయకపోవడం పట్ల పలు అనుమానాలకు తావుతీస్తుందని అన్నారు.
బర్నింగ్ టాపిక్స్, హాట్ టాపిక్స్ ఉంటుంది. ఇప్పుడు ఆ ప్రజెంట్ హాట్ టాపిక్ ఏంటంటే arrest of Allu Arjun, release of Allu Arjun, ఈ రెండు ఉందండి. So Allu Arjun the first film గంగోత్రిలో నేను ఆయన ఫాదర్గా వర్క్ చేశాను. అది నాకు బ్రహ్మాండంగా ఆయన స్కిల్స్ బాగున్నాయి, ఆయన మంచి పొజిషన్. బట్ ఎంతైనా ఫస్ట్ ఫిలిం ఫాదర్గా చేశాను కాబట్టి అది నాకు I feel very happy. సక్సెస్గా today is the number one hero. Sukumar garu is the number one hero. ఈరోజు కలెక్షన్ వైజ్ చూస్తుంటే number one, crossed all records, beaten all records. ప్రొడ్యూసర్స్కి, అల్లు అర్జున్ గారికి అందరికీ ధన్యవాదాలు. మొన్న జరిగిన ఇన్సిడెంట్ మీకు అందరికీ తెలుసు. థియేటర్లో అభిమాని అతను వచ్చినప్పుడు తొక్కిసలాట్లు జరిగింది. అల్లు అర్జున్ వస్తున్నారని చెప్పి తెలిసి అక్కడ ఏం కన్ఫ్యూజన్ జరిగింది ఎవరికి తెలియదు. బట్ మొత్తానికి తొక్కిసలాటలో ఒక మహిళ ప్రాణం పోయింది. ఇంకో కూడా అక్కడ అబ్బాయి కూడా అతను సీరియస్గా ఉన్నారని చెప్పి నాకు తెలిసింది. ఇక అందరూ ఏంటంటే ఏదో ఆయన తప్పు చేసి అల్లు అర్జున్ థియేటర్కి రావడం తప్పని చెప్పి ఆయన అరెస్ట్ చేశారు. What grounds జ్యుడిషియరీగా లీగల్గా నాకు తెలియదు. బట్ అతను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత ఆయనకి ఈవినింగ్ లేట్ ఈవినింగ్ బెయిల్ రావడంతో ఆయన నైట్ అంతా జైల్లో గడిపి నెక్స్ట్ డే మార్నింగ్ ఆయన రిలీజ్ అవ్వడం జరిగింది. ఇది నేను అంటే నా ఒపీనియన్ ఏంటంటే, మిగతా వాళ్ళ ఒపీనియన్ నేనేం తప్పని చెప్పట్లా. నా ఒపీనియన్ ఏంటంటే ఒక హీరో ఆయన థియేటర్కి వెళ్ళడానికి ఆయన అన్ని అర్హతలు ఉన్నాయి, లేదా వెళ్ళకూడదా, రూల్స్ పెట్టండి వెళ్ళకూడదని. సో ఆయన వెళ్ళారు. వెళ్ళినప్పుడు థియేటర్ ఓనర్ రెస్పాన్సిబుల్ ఏంటంటే అక్కడ సెక్యూరిటీ ఉందా లేదా, ఒకవేళ పోలీస్ సెక్యూరిటీ సరిపోకపోతే బౌన్సర్స్ని తెప్పించాలి, బౌన్సర్స్ సరిపోతే ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టండి, ఏదో పెట్టేసి అక్కడ కెలామిటీ జరగకుండా కంట్రోల్, ఆయన వచ్చే లోపల కంట్రోల్ చేసి ఆయనకు ఒక దారి ఇచ్చి ఆడ వెళ్ళి ఆయన కనపడి మళ్ళీ బయటికి పంపించాలి సేఫ్గా.
సో ఆయనకేం జరగల, ఆయన వెళ్ళారు వచ్చారు. బట్ అక్కడ బ్లూ కంట్రోల్ తప్పిపోయి చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఆ ఫ్యామిలీకి ఎంతో ఒక తోడుగా అక్కడ పిల్లలు ఉన్నారు, వాళ్ళందరినీ చూసుకోవడానికి ఒక తల్లి ఇప్పుడు లేదు. బాధగా ఉంది, నేను కాదంటున్నాను. కానీ ఆయన వల్ల జరిగిందని చెప్పేసి ఆయన్ని బ్లేమ్ చేసి ఆయన్ని అరెస్ట్ చేయడం ఇది కరెక్ట్ కాదు నాకు తెలిసిన వరకు. థియేటర్ ఓనర్ ఆయన్ని మీరు అరెస్ట్ చేయండి. ఎట్లా మీరు ఆయన్ని వదిలేశారు? మీరు ఆయన్ని అరెస్ట్ చేసినప్పుడు ఆయన అరెస్ట్ చేయొద్దా? ఉంటే ఇద్దరిని వదిలేయాలి, లేకపోతే ఇద్దరిని అరెస్ట్ చేయాలి. ఆయన ఇన్విటేషన్ ఇవ్వడంతో ఆయన వచ్చారు, వచ్చిన తర్వాత జరిగింది. మరి అక్కడ ఇప్పుడు ఫంక్షన్ ఉందండి, ఫంక్షన్ మనం అందరం పిలుస్తాం. ఫంక్షన్ అయిన ప్రాబ్లం జరిగితే ఎవరైనా బాధ్యత వచ్చిన వాళ్ళు తప్ప, లేదు ఆర్గనైజ్ చేసిన వాళ్ళు తప్ప. ఆర్గనైజ్ వాళ్ళు చూసుకోవాలి. కెలామిటీ జరుగుతాయి, జన జనం వచ్చినప్పుడు జరుగుతాయి, దానికి తగ్గ మీరు పోలీసులు పెట్టుకోవాలి, ఇవన్నీ చేయాలి. మీరు వాళ్ళని వదిలేసి ఈయన్ని మాత్రం తీసుకెళ్ళి అరెస్ట్ చేయడం అది కరెక్ట్ కాదు నాకు తెలిసిన వరకు. I'm sorry అండి, లీగల్గా నాకు ఐడియా లేదు, బట్ నేను న్యాయంగా ఫీల్ అవుతున్నాను, అది కరెక్ట్ కాదు. అది ఆయన అరెస్ట్ చేసింది కరెక్ట్ కాదు. మీరు థియేటర్ వారిని కూడా అది మీరు శిక్షించి ఉండాలి. సరే, జరిగిపోయింది. ఇక మీద నేను చెప్తున్నానండి, మళ్ళీ మళ్ళీ ఇలాంటి జరగకుండా ఉండాలి. Government pass an order, A theatre అయినా సరే ఇలాంటి ఆర్టిస్టులు వచ్చినప్పుడు మళ్ళీ ఇలాంటి జరగకుండా ఉండాలంటే ముందు పోలీస్ సైడ్ నుంచి ఓకే సిగ్నల్, పోలీస్ వాళ్ళు ఓకే సిగ్నల్ ఇవ్వాలి. పోలీసు వాళ్ళు వచ్చేసి ఏమండి నో ప్రాబ్లం, ఆయన రావచ్చు, he or she artist రావచ్చు, లేకపోతే ఎవరైనా సెలబ్రిటీ రావచ్చు, మేము ఉన్నాం, it is under control చెప్పిన తర్వాతనే ఆ థియేటర్ ఓనర్ కానీ ఫంక్షన్ వాళ్ళు కానీ ఆర్టిస్ట్ని పిలవాలి. అంతేగాని ముందు దయచేసి పిలవద్దు. అలాగే నేను నా రిక్వెస్ట్ హీరోస్ కూడా ఏంటంటే, దయచేసి మీకు అన్నీ తెలుసు కదా ఇలా జరిగిందని, సో దయచేసి ఇక మీద మీరు వెళ్ళేటప్పుడు enquiry the police concern police station, ఆ ఏసీపీ గారు డీసీపీ గారితో వాళ్ళతో మాట్లాడి, కమిషనర్తో మాట్లాడి, ఏమో నేను వెళ్తున్నాను మీ సైడ్లో ఓకేనా, వెళ్తే మేము వెళ్తాం, లేకపోతే మేము వెళ్ళం అని చెప్పి దయచేసి మీరు ప్లీజ్ స్ట్రాంగ్గా మీరు ఉండండి. ఎందుకంటే ఇలా మన ఫర్దర్ ఫర్దర్గా జరగకూడదు. ఒకసారి జరిగింది, ఒకసారి జరిగింది తప్పు అయిపోయింది, తెలిసిపోయింది, మళ్ళీ మళ్ళీ తెలిసి అది చేయడం అంటే కరెక్ట్ కాదు. సో ఈ దీంతో మటుకి అల్లు అర్జున్ ఇట్లా ఆయన చేసింది నిజంగా చాలా బాధగా ఉంది. I feel it is wrong and my support always Allu Allu అర్జున్కి ఎప్పుడు ఉంటుంది ఈ విషయంలో. What it it is right. ఈ హీరో ఆయన వెళ్ళారు, అభిమానులు ఉన్నారు, ఎంతోమంది అభిమానులు ఆయన డైలీ చూడాలంటే కుదరదు, ఎంతో దూరం నుంచి వచ్చున్నారు, హీరో గ్లిమ్స్ కావాలి, వెళ్ళారు పాప ఆయన. ఆయన్ని చేసి నిజంగా నాకు బాధగా ఉంది అండ్ తప్పుగా కూడా ఉందని నా అభిప్రాయం నేను చెప్తాను. ఎందుకు ఏం చేయలేదని ఇది అది నా ఆన్సర్ నాకు లేదు, ఎందుకంటే అది వాళ్ళ పర్సనల్ మ్యాటర్. అది వాళ్ళు ఏ విధంగా కన్సోల్ చేయబోతున్నారు, ఏ విధంగా వాళ్ళు అంటే అంటే మానిటరీ దీంట్లో వాళ్ళు చేయబోతున్నారు, ఏ విధంగా చేయబోతున్నారు అంటే అది నా కన్సర్న్ కాదు. నేను యాక్చువల్గా ఈ ఇన్సిడెంట్ జరిగేటప్పుడు నేను గుజరాత్లో ఉన్నాను. నేను ఆల్మోస్ట్ ఆల్ టెన్ డేస్ తర్వాతనే నేను ఇప్పుడు వచ్చాను. సో నాకు ఎప్పుడైతే టీవీలో న్యూస్ వచ్చిందో వెంటనే నా నా ఫీలింగ్స్ నేను ఎక్స్ప్రెస్ చేశాను, ఇప్పుడు కూడా ఎక్స్ప్రెస్ చేశాను. కండోలెన్స్ పరామర్శకి వెళ్ళడానికి ఎందుకు వెళ్ళలేదు, లేకపోతే వేరే వాళ్ళు ఎందుకు వెళ్ళలేదు అని దీనికి మటుకి నాకు ఆన్సర్ లేదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ అభిప్రాయం, సొంత అభిప్రాయం. ఇది నేను ఓన్లీ ఆ అరెస్ట్, ఆ ఇన్సిడెంట్ గురించి చెప్పడానికే నేనేం చెప్తున్నానంటే థియేటర్ ఓనర్ కూడా has to be taken into custody. అది ఎందుకు మీరు చేయలేదు అని అది అడగాలి అందరూ, ఎందుకు మీరు చేయలేదని చెప్పి. ఎందుకంటే చెప్తున్నాను కదా, వాళ్ళు ఆహ్వానం ఇచ్చారు కాబట్టి ఆయన వచ్చాడు. సార్ మీరు రావద్దు సార్, మేము కంట్రోల్ చేయలేము, గొడవలు జరుగుతాయి చెప్తే ఆయన ఎందుకు వెళ్తాడు ఆయన? సో అది కూడా చేయండి, న్యాయం చేయండి. ఈ విషయం కూడా ఏంటంటే వాళ్ళు వాళ్ళ పర్సనల్ మ్యాటర్ అది. సో వాళ్ళు పర్సనల్గా వాళ్ళు ఏదైతే వాళ్ళు వాళ్ళ ఇష్టానికి వాళ్ళు ఏదైనా వాళ్ళు చేస్తారు. ఏదైనా పాపం ఆ ఫ్యామిలీకి న్యాయం జరగాలి. ఎందుకంటే ఒక మహిళ, చిన్న కుర్రాడు కూడా ఉన్నాడు. సో అది ఏమవుతుందో తెలియదు. సో అది న్యాయం చేయ చేయం జరగాలి. మేబీ ఇన్ ఫ్యూచర్ కోర్స్లో ఏదో వాళ్ళకి ఏదో చేస్తారని నమ్మకం నాకు ఉంది.